శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, ఈ శ్లోకాల పారాయణలో కలిగే ఫలితాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ ఎపిసోడు తొమ్మిదో ఎపిసోడు. ఇందులో శ్లోకం తొమ్మిదో శ్లోకం. ఈ ఈ శ్లోక పారాయణలో కలిగే ఫలితం ఏంటంటే తను తాను రక్షించుకోవడము, ఆర్థికంగా ఇబ్బంది వచ్చినప్పుడు కృంగిపోకుండా ఉండడానికి, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ శ్లోక పారాయణ సమయంలో నైవేద్యంగా పంచదారతో చేసిన పాల పాయసాన్ని సమర్పిస్తే సరిపోతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి తొమ్మిదవ శ్లోకం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని కుండలిని స్వరూపిణిగా వర్ణించబడింది. అమ్మ కులమార్గం అనగా షట్చక్రముల గురించి ఇందులో రహస్యాలు నిగూఢపరిచారు. మూలాధార చక్రమున భూతత్వమును, మణిపూరమున జలతత్వమును, స్వాధిష్టమున అగ్నితత్వమును, అమ్మ హృదయమున అనాహత చక్రమున వాయుతత్వమును, దానికి పైన విశుద్ధి చక్రమందు ఆకాశతత్వాన్ని, కర్మములనందు ఆజ్ఞాచక్రాన్ని, మనస్తత్వాన్ని, మనస్సును ఈ విధంగా నిగూఢపరిచారు ఈ శ్లోకంలో. ఈ విధంగా కులమార్గమునంతటిని అనగా కుండలి షట్చక్రాలను భేదించి సహస్ర పద్మమున ఏకాంతంగా అమ్మ పరమేశ్వరునితో కలిసి విహరిస్తున్నది అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకంలో దాగిన లలితా సహస్రనామాలు ఏమంటే మూలాధారైక నిలయ, మణిపూరాంతరుదిత, ఆజ్ఞా చక్రాంతరాళస్థ, సహస్రాంబుజారూఢ, మహాశక్తి కుండలిని, కులయోగిని అనేవి దాగి ఉన్నాయి. ఈ శ్లోక పారాయణం వల్ల ఎవరైతే తమను తాము రక్షించుకోవడానికి, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆత్మన్యూనతతో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఎవరైతే కుంచించుకుపోతారో, అలాగే ఆత్మజ్ఞానాన్ని పొందడానికి, మోక్షాన్ని పొందడానికి ఈ శ్లోకం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో భక్తితో పారాయణ చేసి ప్రయత్నించి చూడండి. అమ్మ కరుణతో మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇందులో ప్రసాదంగా పాలతో చేసిన పాయసాన్ని సమర్పించండి. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.